అసతోమా సద్గమయ అంటే మామూలుగా దాని అర్థం ఏంటంటే అసత్తు నుంచి సత్యము దిశగా నన్ను నడిపించు. ఎవ్వరూ ఏ వ్యక్తి కూడా నేను అబద్ధాలతో బతకాలి, నేను అబద్ధంలో ఉండాలి, నాకు అందరూ అబద్ధాలు చెప్పేయాలని అనుకోరు. అబద్ధాలు చెప్పేవాడు కూడా, చీటికి మాటికి అబద్ధాలు చెప్పేవాడు కూడా ఏమనుకుంటాడంటే, నేను అబద్ధాలు చెప్తే చెప్పొచ్చు కానీ నాకెవడు అబద్ధాలు చెప్పకూడదని కోరుకుంటాడు. ఎందుకంటే వాడు ఇష్టపడడు. నాకు వాళ్ళందరూ నిజమే చెప్పాలి, వాళ్ళందరూ నా దగ్గర నిజాయితీ పరులుగా ఉండాలని కోరుకుంటాడు. కానీ నువ్వో నీ దగ్గరకు వచ్చేటప్పటికి నువ్వెలా ఉన్నావు? నువ్వు ఆ అబద్ధపు భావం నుంచి బయటకు వచ్చావా? ఆ అసత్యపు ధోరణి నుంచి నువ్వు బయటికి రాగలిగావా? అది ప్రశ్నించుకోవాలి. కాబట్టి అసతోమా సద్గమయ, ముందు బయట ప్రపంచంలో అందరూ నాకు నిజంగా చెప్పాలి, అందరూ నాకు నిజాయితీగా ఉండాలి అనుకోవడానికంటే ముందు నేను ఈ ప్రపంచంలో అడుగు పెట్టేటప్పుడు నిజానికి కట్టుబడి ఉండాలి, నిజాయితీగా నేను అడుగులు వేయాలి అనే సంకల్పము ఒక గొప్ప సంకల్పం.